Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడ మీరు చూస్తుంది అయితే టైం 5:30 అయిందనమాట మార్నింగ్. పక్షుల సౌండ్లతో ఎంత ప్రశాంతంగా ఉందంటే చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో వ్యూ అది. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఆ రోజు మా హస్బెండ్ మా బాబు కూడా తొందరగా లేచిపోయారు. అందుకని చెప్పి ఇంకా బెడ్స్ అన్నీ క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇంకా క్లీన్ చేసి స్నానం అది చేసిన తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. అలానే ఈరోజు వీడియోలో అయితే mushroom curry అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మష్రూమ్ అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఇంక అందుకని చెప్పి ఒక గిన్నెలో వాటర్ వేసి మష్రూమ్ అయితే నానబెట్టేసి అయితే వదిలేస్తున్నాను. ఇది మీద మట్టిలాగా ఇసుకలాగా కొద్దిగా ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. నేను నార్మల్ వాటర్లో వేసాను, మీరు కొద్దిగా సాల్ట్ కూడా ఈ వాటర్లో వేసుకోండి. నేను ఇక్కడైతే మర్చిపోయాను అనమాట, అందుకే ఈ వాటర్లో వేసాను అనమాట. ఈ విధంగా వేసి కొద్దిసేపు అయితే వదిలేసాను. ఇంకా తర్వాత టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ మష్రూమ్ బాక్సెస్ని లాస్ట్ వీడియోలో చూపించాను ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఏంటనేది. నేనైతే ఇంటికి ఈ విధంగా యూజ్ అండ్ త్రోన్ బాక్సెస్ ఏవైనా వస్తే మాత్రం ఈ విధంగా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం వాటిని క్లీన్ చేసి అయితే సైడ్కి పెడతానమాట. ఇంకా వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసి అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే టిఫిన్కి అని చెప్పి టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే దోశ అయితే అందరికీ ఫేవరెట్ అనమాట. మిగతా టిఫిన్స్ అంత ఇష్టంగా తినం కానీ దోశ అయితే బాగా తింటాము. అలానే ఆ దోశలోకి టమాటా చట్నీ ఉండాలన్నమాట కంపల్సరిగా. అందుకని చెప్పి ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నానని టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. ఈ టమాటో చట్నీ నేను ఆల్రెడీ చాలాసార్లు అయితే చూపించాను అనమాట. ఇక్కడైతే నేను క్లియర్గా వీడియో అయితే చూపించట్లేదు ఎలా చేయాలి ఏంటనేది. నేను ఆల్రెడీ లాస్ట్ కొన్ని వీడియోస్లో అయితే ఒక 2-3 సార్లు అయితే చూపించాను ఏ విధంగా చేయాలి ఏంటని.
ఇంకా టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేసి నెక్స్ట్ అయితే దోశలు అయితే వేసేసాను అనమాట. ఈ విధంగా దోశలు వేస్తుండగా మా ఇంటి ఎదురింటి ఆంటీతో మాట్లాడుకొని బయట అయితే ఉండిపోయాను. ఇంకా దోశ అయితే ఈ విధంగా మాడిపోయింది అనమాట. ఈ విధంగా ఎవరైనా ఆడవాళ్ళు బయట మాటలకి ఎవరైనా దొరికితే ఈ విధంగా వంటలు ఏవో ఒకటి మాడిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా అది పడేసి ఇంకా దోశలు అయితే వేసుకొని అయితే తినేసాము. నెక్స్ట్ ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదా, వీటిని కూడా నేను వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను అనమాట. నాకు సింక్ నిండుగా ఉంటే అస్సలు చిరాకుగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి లేదు. అందుకని చెప్పి కొన్ని గిన్నెలు అయిన వెంటనే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే బట్టలు అవి మార్నింగే ఉతికిసి పెట్టేశాను, అవన్నీ ఆరబెట్టుకోవాలి. యువత రోడ్డు వైపు కొన్ని, అలానే వెనక బాల్కనీ ఉందన్నమాట, అవతల వైపు కొన్ని బట్టలు అయితే వేసి ఇంకా ఆరబెట్టేస్తున్నాను. ఇంకా mushroom అయితే మార్నింగే ఈ విధంగా పెట్టేశాను కదా, వీటిని ఈ విధంగా చేయితో కొద్దిగా ఇలాగా నలిపినట్టు కడిగేసి ఇంకా వాటర్ని అయితే పడేస్తాను. మీకు చూపిస్తానని మర్చిపోయాను అనమాట. వాటర్లో ఎంత మట్టి వచ్చిందంటే ఎర్రగా అయిపోయాయి వాటర్ అన్నీ. ఇంకా వాటర్ పడేసి నెక్స్ట్ ఇంకొక గిన్నెలో కొన్ని వాటర్ వేసి అయితే ఈ విధంగా మష్రూమ్ని అయితే 4 పీసెస్లో అయితే కట్ చేసుకుంటున్నాను.
అలానే ఇక్కడ ఆనియన్స్ అయితే ఒక పెద్ద సైజులో ఆనియన్, అలానే ఒక చిన్న ఆనియన్ అయితే తీసుకున్నాను. వీటిని అయితే చాపర్లో వేసి చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తాను. అలానే ఈ mushroom curry gravy కోసం ఈ విధంగా ఒక 5 టమాటాలు అయితే తీసుకున్నాను. 5, 6, 6 గల టమాటాలు అయితే తీసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్లో అయితే కొట్టేయాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకుంటున్నాను. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ వేడయ్యాక దీంట్లో కొద్దిగా జీలకర్ర, అలానే ఆవాలు, అలానే మీ దగ్గర బిర్యానీ మసాలాలు ఏముంటే అవి యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే బిర్యానీ మసాలాలు అన్నీ లేవన్నమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ దాల్చిన చెక్క, అలానే బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. అలానే సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అలానే కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని దాన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో జీడిపప్పు కలిపి, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు, ఓన్లీ పేస్ట్ యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట సైడ్స్కి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అది రాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అందులో అలానే నేను కొద్దిగా ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మష్రూమ్కి అంతా మసాలా పట్టేటట్టు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా మూత పెట్టి అయితే ఒక 2 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. నేను ఈ 2 మినిట్స్లో ఏవైనా ఖాళీ అయిన గిన్నెలు ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా 2 మినిట్స్ తర్వాత అయితే మనం వాటర్ ఏమి యాడ్ చేయలేదు, కానీ మష్రూమ్లో వాటర్ ఉంటాయి కనుక ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మీకు సాల్ట్ సరిపోతే ఒకసారి ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా గరం మసాలాని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎవరైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది అనమాట. మనము టమాటో అలానే జీడిపప్పుని పేస్ట్ చేసాం కదా, జీడిపప్పు ప్లేస్లో మీరు కావాలంటే కొబ్బరిని కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా ఈ విధంగా టేస్టీ మష్రూమ్ కర్రీని అయితే రెడీ చేస్తాను. అలానే మా ఇంట్లో ఏదైనా సరే కంపల్సరిగా రసం అయితే ఉండాలన్నమాట. ఈ విధంగా రసం కూడా ప్రిపేర్ చేసి ఇంకా గిన్నెలు ఖాళీ అయినవి ఏమైనా ఉంటే అవి కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.